ఫ్రెండ్స్, ఇప్పుడే ఆంధ్ర వార్త, భారీగా పట్టుబడ్డ నగదు, పోలీసులు ఒక్కసారిగా షాక్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియో వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోని మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరికీ కూడా తెలుస్తుంది. కంటైనర్ గుట్టు వీడుతున్నట్లే కనిపిస్తుంది. జగన్ క్యాంప్ ఆఫీస్లోకి వెళ్ళిన కంటైనర్ అట్ట పెట్టెల్ని నింపుకొని ఆర్టీసీ బస్టాండ్కు వెళ్ళింది. అక్కడ అట్ట పెట్టెల్ని అది ఉన్నతాధికారి ఛాంబర్కు తరలించారు. ఈ విషయంలో వివాదం నడుస్తుండగా అసలు విషయం వెలుగులోకి వచ్చింది. అదేమిటంటే ఆర్టీసీకి 20 కోట్లు నగదును వైసీపీ కట్టింది. అచ్చం క్యాష్ అంటేనే నోట్లు కట్టలు కట్టినట్టు ఈ క్యాష్ అంతా ఆర్టీసీ అధికారులు బ్యాంకులో డిపాజిట్ చేసుకున్నారు. 20 కోట్ల నగదు తీసుకెళ్లాలంటే కనీసం కంటైనర్ ఉండాల్సిందే. ఇదంతా ఓ ఎత్తు అయితే అసలు ఆ క్యాష్ ఎక్కడి నుంచి వచ్చిందనేది ఇప్పుడు సెన్సేషన్ సస్పెన్షన్గా ఉంది. ఇది కూడా క్యాంప్ ఆఫీస్ నుంచే ఎలా తరలించారగలరనేది మరో కీలక అంశం. క్యాంప్ ఆఫీస్ నుంచి తరలించలేదని బుకాయించే అవకాశం కూడా ఉంది. కానీ కంటైనర్ ఆర్టీసీ కాంప్లెక్స్ చేరుకుంది. సీసీ కెమెరాల దృశ్యాలను విడుదల చేయాలన్న డిమాండ్పై అంతా సైలెంట్గానే ఉన్నారు. గుంటూరు ఎస్పీగా కూడా నో కామెంట్స్ అంటున్నారు. ఎన్నికల విషయంలో సుమారు 50,000 రూపాయలు తీసుకెళ్లినా పోలీసులు సీజ్ చేస్తారు. కానీ వైసీపీ ఏకంగా 20 కోట్ల క్యాష్ను తీసుకెళ్లి కట్టగట్టింది. ఇది కూడా పోలీసులు స్టిక్కర్లు అంటించుకున్న వెహికల్లోనే. అక్కడ అసలు విషయం ఏంటంటే ఆ వెహికల్ క్యాంప్ ఆఫీస్కు వచ్చినట్లు కూడా రికార్డులో కూడా నమోదు కాకుండా జాగ్రత్త పడ్డారు. అంటే రికార్డుల పరంగా అలాంటి కంటైనర్ ఏది క్యాంపు ఆఫీస్కు రాలేదన్నారన్నమాట.